నేనంటే స్టూడెంట్ ను వదులుకోవడానికి నాకు మనసు రావడం లేదు సార్ ప్లీజ్ సార్ ఎలాగైనా నాకు సీట్ ఇవ్వండి సార్ అంతా మీ చేతుల్లోనే ఉందిగా నువ్వు బుద్ధిమంతురాలు అమ్మా కరెక్ట్ గా అర్థం చేసుకున్నావు నా చేతులు ఉంది ఇదిగో చూడు నువ్వు ఏడు లక్షలు ఇవ్వక్కర్లేదు ఫీజు కట్టక్కర్లేదు అయితే ఒక్క పని చేయాలి నాకు గెస్ట్ వస్తుంది నేను చెప్పినప్పుడు అలా అక్కడికి వచ్చి వెళ్ళావనుకో నువ్వు బాగా ఉండొచ్చు నాకు ఈ వెదవ టెన్షన్ నుంచి అప్పుడప్పుడు కాస్త రిలీఫ్ ఇది చూడు ఏ భాగ్యం ఇంకెవ్వరికి దొరకదు నువ్వెంతో పెట్టి పుట్టావు ఏమిటి ఆలోచిస్తున్నావు ఇప్పుడంతా నీ చేతిలోనే ఉంది అవునరా అంతా నా చేతిలో ఉంది గీత ఏమిటన్నాయా పొద్దున్నే ఇంటర్వ్యూకి వచ్చావు రిజల్ట్ అయిందని ఇంట్లో అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు నువ్వేమైనా ఒంటరిగా క్యాంటీన్లో కూర్చున్నావు ఏమైంది సీట్ దొరకలేదా నేను బీఎస్సీ చదువుతాను మెడిసిన్ వద్దు చాలా కష్టంగా ఉండేట్టుంది సీట్ దొరికిందా లేదా దొరికినా వద్దు అయినా దానికి ఎంతో పుణ్యం చేసి పుట్టాలి పుణ్యం చేసి పుట్టాలా నువ్వేం పాపం చేసావు ఇంట్లో ఆడదానికి పుట్టానే ఇంట్లో ఉండి చదవచ్చు హాస్టల్లో ఉండి చదవచ్చు కానీ గెస్ట్ హౌస్కి వెళ్ళి చదవాలంటే నువ్వు వస్తావని నాకు బాగా తెలుసు ఎంతమందిని చూశాను ఏయ్ ఓ పిల్లల్ని పంపిస్తున్నాను సీడ్ ఇచ్చి అలాగే మర్చిపోకుండా గెస్ట్ హౌస్ అడ్రస్ కూడా ఇవ్వు అరే ఇతరు ఆటలు వచ్చావా డబ్బులు ఇవ్వలేదా ఈయన మా అన్నయ్య ఓ గొడవకు వచ్చావా అయ్యయ్యో నాకు అవన్నీ తెలియండి మీరు చేసిందేం బాగాలేదు సీట్ లేదంటే సీట్ లేదని చెప్పచ్చు ఇంత పెద్ద సీట్లో కూర్చుని మీరు అలా మాట్లాడకూడదు నా చెల్లెలకు సీట్ ఇప్పించండి మర్యాదగా మర్యాదగా ఇవ్వాలా ఇవ్వకపోతే ఏం చేస్తారా ఏం చేస్తావు పోలీసుల దగ్గరికి వెళ్తావా మంత్రి దగ్గరికి వెళ్తావా లేక గవర్నర్ దగ్గరికి వెళ్తావా ఎవరి దగ్గరికి వెళ్తావో చెప్పరా ఫోన్ చేస్తారని మాట్లాడు నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి నాకంటూ ఒక ఇది ఉంది ఏంటి నేనే పెద్ద రౌడీన్రా అసలు అదేనా మన బ్యాక్గ్రౌండ్ తర్వాత ఇదంతా బయట్రామూట్ గాయ్ అన్న పాపం ఏదో మాట్లాడాలట ఎవడో తెలుసుకుందావు మీరు గీత నువ్వు బయట పర్వాలేదు వెళ్ళమ్మా ఏదో మాట్లాడాలన్నావే ఏం మాట్లాడతావు సార్ నా పేరు మాణిక్యం ఇంకో పేరుంది బయట ఎవరికి చెప్పవుగా నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే బోరా ఒక్క సీట్ ఏంటన్నా వంద సీట్లు ఇస్తాన్నా వంద బెల్జి సీట్లు ఇస్తాన్నా అన్న అసలు ఈ కాలిసి మీద రెండల కూర్చొని కూర్చోన్నా నా ప్లీజ్ నే వస్తా స అన్న నేనే నా కార్లో పర్వాలేదు పర్వాలేదు నీకు సీటు దొరికింది థాంక్యూ అన్నయ్యా అవును నుวดంత ఏం మాట్లాడా ఏం చెప్పావ్ నిజం చెప్పాను వీడు తమకన్నా 100 మంది ఉంటా చెల్లికి అన్నరా చెల్లికి అన్నంటే నాకు అన్న నాకు అన్నంటే మీకు అన్న మీకు అన్నంటే అందరికీ అన్నరా అన్నరా కమన్ ఎక్కడికి వెళ్ళాలండి సినిమాక బీచ్ పార్క్ లేక ఏదన్నా లాడ్జిన్నాయా నేను వద్దనే చెప్పాను ఈయన బలవంతం చేసి నన్ను బయటికి తీసుకొచ్చారు ఇదే మొదటిసారి మేవిద్దరం బయటికి రావడం ఫ్రెండ్స్ ఓహో చాలా పెద్ద మనిషి కుటుంబానికి పెద్ద కదా అదేమిటోనండి చిన్న చిన్న విషయాలన్నీ పెద్దవాళ్ళ దగ్గర గంటల తరబడి మాట్లాడతారు ఈ విషయం ముఖ్యమైన విషయం దీనికి మాత్రం టైం ఉండదు అబ్బాయి కొంచెం నచ్చాడా బాగా నచ్చాడా బాగా నచ్చాడా నాకు నచ్చకపోతే నిజంగా నేను చూడండి మన దగ్గర చూసాం రేపే మీ ఇంటికి మాట్లాడడానికి ఏమిటో మాట్లాడండి నువ్వు రోజు రోజుకి వందకి రెండు వందలకి వీధి వీధి తిరిగే ఆఫ్టర్ ఆటో డ్రైవర్వి ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చే సంబంధపడంతా నా ఆదాయం ఎంతో తెలుసా నీకు నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో తెలుసా నీకు నా ఆస్తి విలువ ఎంతో తెలుసా నీకు నా పరమ ఎవరితో తెలుసా నీకు నువ్వు జీవితాంతం ఆటో తోలినా సరే నేను ఒక్క రోజులో సంపాదించే సంపాదన నేను సంపాదించలేవు నా ఒకే కొడుకుని పట్టుకుంటే ఈ ఆస్తి మొత్తం కాజేయొచ్చని నీ చెల్లెని ఎరేసి నాటక పడుతున్నావా పోరా బయటికి అవండి ఎవరితో ఏం మాట్లాడుతున్నారు మీ పరపతి బ్యాంక్ బ్యాలెన్స్ ఆస్తి విలువ ఇవన్నీ వీడి కాలి గోటికి సరితూతాయా వీడు ఎవరో తెలుసా మీకు అమ్మా మా అమ్మ ఏదో అనేసింది క్షమించండి అయ్యా ఒక అబ్బాయి అమ్మాయి వాళ్ళ యవ్వనంలో ఏర్పడిన తొలి ప్రేమనే వాళ్ళు జీవితాంతం మర్చిపోలేరు ఎంత పెద్ద అంతస్తులో ఎంత వాళ్ళకిచ్చి పెళ్లి చేసినా కూడా ఆ మొదటి ప్రేమనే వాళ్ళ హృదయాల నుంచి చెరిపేయలేం అది ముల్లుగా మారి వాళ్ళని జీవితాంతం బాధిస్తూనే ఉంటుంది ఆ పాపం మనకెందుకండి వాళ్ళ సంతోషమేగా మన సంతోషం వాళ్ళిద్దరినీ ఒకటిగా చేయడం కోసమే నేను మీ ఇంటి గుమ్మంతోకొచ్చాను మా అమ్మాయి డబ్బులో లక్ష్మి కాకపోయినా గుణంలో మహాలక్ష్మి ప్రేమతో అభిమానంతో మెట్టింటే ఎలా మెలగాలో చెప్పి మరీ పెంచాం నిజానికి ఆమె మీ ఇంటి కోడలు కాదండి కూతుర్లా మసులుతుంది మిమ్మల్ని కాపాడుతుంది మీ గౌరవాన్ని కాపాడుతుంది అన్నింటినీ చూసుకుంటుంది ఈ పెళ్లి వద్దని చెప్పకండి మీరేం చెప్పినా సరే ఎంత ఖర్చైనా సరే నా శక్తికి మించి ఈ పెళ్లి జరిపిస్తాను వాళ్ళిద్దరి ఒకటి చేయండి మీ మీద నా బిడ్డ ఎవరి కాళ్ళ మీద చూడలేను డబ్బే ముఖ్యం డబ్బే సరోసం అనుకునే ఈ కుటుంబంలో నా బిడ్డనిస్తే అది ఏమాత్రం సంతోషంగా ఉండలేదు అబ్బాయి మాత్రం మంచివాడైతే ప్రియలేదు మామగారు అత్తగారు ఆ కుటుంబం అంతా మంచిదైతేనే ఆ ఇంటికి పిల్ల సుఖంగా ఉండగలదు ఈ ఇంట్లో నా బిడ్డ సుఖంగా ఉంటుందన్న నమ్మకం నాకు లేదు ఈ సంబంధం మనకు రా బాబు పోదావు అమ్మా నువ్వు తొందరపడకు ఇది నా మానాభిమానాల సమస్య కాదు కవిత జీవిత సమస్య ఆమె కోరుకున్న వాడితో పెళ్లి చేయడం పెద్దవాళ్ళమైన మన ధర్మం అందుకోసం ఏమైనా చేయొచ్చు అలాగని ఎవరి కాలం మీద పడాల్సిన అవసరం లేదు నా అన్నయ్య నా కోసం ఎవరి కాలం మీద పట్టవు నేను సహించలేను ఇదంతా ఒక్క కాలుగా తలుచుకొని మర్చిపోతాను జీవితాంతో లేని వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేస్తారన్న అపోహపడ్డాను వాళ్ళకి డబ్బు కంటే కుటుంబ గౌరవమే ముఖ్యమని ఇప్పుడే తెలుసుకున్నాను కొడుకును బదులేని తల్లి అన్నను విడిచిపెట్టలేని చెల్లెలు చెల్లెలు కోసం అభిమానాన్ని చంపుకున్నా అన్న ఇలాంటి కుటుంబంలోంచి కోడలు రావాలంటే మేమెంతో పెట్టి పుట్టాలి రే ఒప్పుకున్నాను రా ఇవాళ నుంచి మీ అమ్మాయి మా కోడలు కాదు కాదు కూతురు వెంటనే పెళ్ళే పట్ల కానివ్వండి చాలా సంతోషం